మొదటిది చాలా ముఖ్యమైన కారణం ఏంటి అంటే ఏదైనా ఇన్ఫెక్షన్ ఉండడం. ఈ మూత్రాశయంలో ఏదైనా ఇన్ఫెక్షన్ ఉన్నా కానీ, కిడ్నీల్లో ఏదైనా ఇన్ఫెక్షన్ ఉన్నా కానీ, అలా ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు మూత్రంలో రక్తం అనేది లీక్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇదే కాకుండా ఇంకొక ఇంపార్టెంట్ కారణం ఏంటి అంటే కిడ్నీలో రాళ్ళు ఉండడం. కిడ్నీలో రాళ్ళు ఎవరికైతే ఉంటాయో ఆ రాళ్ళు ఉన్నప్పుడు కూడా మూత్రంలో రక్తం అనేది లీక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఆ రాళ్ళ వల్ల, ఆ రాళ్ళు అనేవి చాలా స్మూత్గా ఉండవు, వాటికి చాలా స్పైక్స్ లాగా ఇట్లా పొడుచుకుంటూ ఉంటాయన్నమాట. వాటి వల్ల కూడా చుట్టుపక్కల డ్యామేజ్ అయ్యి ఆ రక్తం అనేది మూత్రంలో లీక్ అవ్వచ్చు. ఆ రాయి కిడ్నీలోనే ఉండకుండా ఆ యూరినరీ ట్రాక్ట్ ఏదైతే దారి ఉందో, ఆ యూరిటర్ అయినా అయి ఉండొచ్చు, మూత్రాశయం అయినా అయి ఉండొచ్చు, అక్కడికి వచ్చి ఆగున్నప్పుడు కూడా ఆ గోడలను డ్యామేజ్ చేసేసి ఆ రక్తం అనేది అక్కడ నుండి లీక్ అయ్యి మూత్రంలో కనబడచ్చు అనమాట. ఇవే కాకుండా మూత్రంలో రక్తం అనేది కిడ్నీ లోపల ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు కూడా రావచ్చు అనమాట. ఇంతకుముందు ఏదైతే చెప్పానో కిడ్నీ లోపల నెఫ్రాన్స్ అనేవి ఏవైతే ఉంటాయో ఫిల్టరింగ్ అపారేటస్ అని అంటాం, వాటిలో ప్రాబ్లం ఉంటే కూడా ఈ మూత్రంలో రక్తం అనేది లీక్ అవ్వచ్చు అనమాట. ఆ కిడ్నీ లోపల ఎఫెక్ట్ చేసే కండిషన్స్ దాన్ని ఏమంటామంటే గ్లోమరులార్ డిజీజెస్ అని అంటాం. ఈ గ్లోమరులార్ డిజీజెస్ అని దేని అంటామంటే ఈ కిడ్నీ లోపల ఈ నెఫ్రాన్స్లో ఉండే చిన్న ఫిల్టరింగ్ అపారేటస్ అని ఉంటుంది, మన టీ ఫిల్టర్ లాగా అనుకోండి. గ్లోమరులస్ అనే పేరుండే దాన్ని, దాని లోపల ఏదైనా కండిషన్ ఎఫెక్ట్ అయితే దాన్ని గ్లోమరులార్ డిజీజెస్ అని అంటాం అనమాట. సో వాటి వల్ల కూడా మూత్రంలో రక్తం అనేది లీక్ అవ్వచ్చు. ఇవే కాకుండా చాలా రేర్గా, చాలా తక్కువ మందిలో కొందరికి మూత్రాశయ క్యాన్సర్ అయినా కానీ, యూరిటరల్ క్యాన్సర్ అయినా కానీ, కిడ్నీ లోపల క్యాన్సర్ ఉన్నా కానీ వాటి వల్ల కూడా మూత్రంలో రక్తం అనేది లీక్ అవ్వచ్చు అనమాట. ఇవి ముఖ్య కారణాలు మూత్రంలో రక్తం లీక్ అవ్వడానికి. ఇవే కాకుండా కొందరికి మూత్రంలో రక్తం లేకున్నా కానీ మూత్రం అనేది ఎరుపు రంగులో ఉంటుందన్నమాట. ఇది ఎప్పుడు సాధ్యమవుతుంది అంటే ఎవరైనా బీట్రూట్స్ ఎక్కువగా తీసుకున్నా కానీ దానివల్ల కూడా మూత్రం అనేది కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుందన్నమాట ఎరుపు రంగులోకి. దీన్ని బీట్యూరియా అంటాం. ఇదే కాకుండా కొన్ని రకాల మందులు వాడితే కూడా మూత్రం అనేది ఎరుపు రంగులోకి మారొచ్చు అనమాట. సో ఎవరికైతే యూరిన్ ఎర్ర రంగులో ఉంటుందో బట్ మూత్రం చెక్ చేసినప్పుడు అందులో ఎర్ర రక్త కణాలు ఉండనప్పుడు ఈ మెడిసిన్స్ ఏమైనా వాడుతున్నారా, వాళ్ళ డైట్లో ఏమైనా చేంజ్ ఉందా అనే దాని గురించి కూడా మేము ఇన్వెస్టిగేట్ చేస్తాం.